Hi friends, welcome to my channel పూలవనం మనోహరం. రాష్ట్రంలో 2015 నుండి హరితహారం పేరుతో దశాబ్ద కాలం పాటు మొక్కలు నాటుతూ వచ్చారు. ఈ కార్యక్రమాన్ని ప్రస్తుత ప్రభుత్వం వన మహోత్సవంగా పేర్కొంటూ నిధులు కేటాయించింది. దీని క్రింద ఈ వానాకాలంలో 20 కోట్ల మొక్కలు నాటాలని లక్ష్యం పెట్టుకున్నారు. ఇందుకు సంబంధించిన లోగోను సీఎం రేవంత్ రెడ్డి గారు ఇటీవల ఆవిష్కరించారు. శాస్త్రీయ విధానాలను అనుకరిస్తూ ప్రజల భాగస్వామ్యంతో చేపడితే వన మహోత్సవం విజయవంతమవుతుంది. ఇండియా స్టేట్ ఆఫ్ ఫారెస్ట్ 2021 నివేదిక ప్రకారం 2015లో తెలంగాణలోని మొత్తం అటవీ ప్రాంతం 19,854 చదరపు కిలోమీటర్లు. వివిధ సంరక్షణ చర్యల వల్ల అది 2021 నాటికి 21,214 చదరపు కిలోమీటర్లు పెరిగింది. హరితహారం కింద దశాబ్ద కాలంగా చేపడుతున్న మొక్కల పెంపకం మిశ్రమ ఫలితాన్ని ఇచ్చింది. నాటే మొక్కల సంఖ్య మీద పెట్టే శ్రద్ధ వాటి సంరక్షణ మీద కూడా చూపెడితే బాగుండేదని విమర్శలు వస్తున్నాయి. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న వన మహోత్సవం శాస్త్రీయంగా చేపడితే మంచి ఫలితాలు వస్తాయి. యూకలిప్టస్, సుబాబుల్, కోనోకార్పస్ మొక్కలను పెద్ద ఎత్తున నాటడం వల్ల ప్రయోజనం కంటే నష్టమే ఎక్కువ. కాబట్టి వృక్షశాస్త్ర పరిశోధకులు, విశ్వవిద్యాలయంలోని వృక్షశాస్త్ర విభాగాలు, ఉద్యాన విభాగాలు, అటవీ శాఖల సంయుక్త ఆధ్వర్యాన స్థానిక పరిస్థితులకు అనుగుణంగా మొక్కలు నాటడం మంచిది. కోనోకార్పస్ మొక్కలు నాటడం వల్ల ఇప్పటికే దుష్ప్రభావాలను చూస్తున్నాం. వాటికి బదులు స్థానికంగా లభించే పొగడ, పారిజాతం, గన్నేరు వంటి మొక్కలు నాటవచ్చు. అటవీ వృక్షాలైన అందుగు, తునిక, బాడిద, జువ్వి, మర్రి, తడ, కొరివి, వెలగ, ఇప్ప, పాల, కానుగ, హరే, ఉసిరి, జమ్మి, కుంకుడు, తెల్లమద్ది, గొట్టి, పాలకొడిస వంటివి నాటడం ద్వారా స్వదేశీ మొక్కల జీవ వైవిధ్యాన్ని పరిరక్షించవచ్చు. ప్రభుత్వం ఖాళీ స్థలాలు, చెరువులు, శిఖం భూములు, ట్యాంక్ బండ్లు, నీటిపారుదల కాలువలు, విద్యా సంస్థలు వంటి చోట్ల పెద్ద ఎత్తున మొక్కలు నాటే అవకాశం ఉంది. మనం చేరుకోలేని మొక్కలు నాటడానికి అనువు కాని గుట్టలు వంటి చోట్ల విత్తన బంతులు ప్రయోగం విజయవంతం అవుతుంది. చెరువు గట్ల వెంబటి ఈత, తాటి మొక్కలు నాటడం ఎంతో ప్రయోజనకరం. నాటిన మొక్కలు జియోటాగింగ్ చేయడం ద్వారా వాటి సంరక్షణ ఎప్పటికప్పుడు పరిశీలించే అవకాశం ఉంటుంది. మొక్కలు నాటడంతో పాటు వాటిని పరిరక్షించడం చాలా మంచిది. జాతీయ సేవా పథకం, ఉపాధి హామీ పథకంతో పాటు స్వచ్ఛంద సంస్థలకు కూడా దీంట్లో భాగస్వామ్యం కల్పించాలి. అర్బన్ ఫారెస్ట్ నగరాలు, పట్టణాలకు ఊపిరితిత్తులు వంటివి. వాటిని విస్తరించడం ద్వారా పట్టణ ప్రాంతంలో ఆక్సిజన్ స్థాయిలు మెరుగుపడతాయి. పురాతన కాలం నుంచి ఉన్న చింత వనాలను పెంచాలి. తెలంగాణ రాష్ట్ర పుష్పంగా విలసిల్లుతున్న తంగేడు మొక్కలను విరివిగా నాటాలి. భారీ వృక్షాల మధ్య వీటిని నాటడం ప్రయోజనకరంగా ఉంటుంది. రహదారులకి ఇరువైపులా చిన్నపాటి గుట్టలు, అటువంటి చోట్ల ఈ మొక్కలను పెంచడం వల్ల నేల కోతను అరికట్టవచ్చు. తంగేడు అనేక రకాల ఔషధ గుణాలను కలిగి ఉంది. కాబట్టి వన మహోత్సవం ఇటువంటి శాస్త్రీయ పద్ధతులను అనుసరించడం మంచిది. అప్పుడే జాతీయ అటవీ విధాన లక్ష్యం నెరవేర్చినట్టు అవుతుంది. మొత్తం భూభాగంలో కనీసం 33% మేర పచ్చదనం పరుచుకుంటుంది.